హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 12వ పిఆర్సీపై లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. ఈ యొక్క 12వ పిఆర్సీ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు ప్రభుత్వం జీవో జారీ చేసిన నేపథ్యంలో వారి జీతాలు మరియు పెన్షన్లో ఎంత పెరుగుదల ఉండవచ్చనే దానిపై సర్వత్రా ఇప్పుడైతే చర్చ మొదలైంది. 12వ పిఆర్సీ ద్వారా జీతాలు, పెన్షన్లు ఎలా పెరుగుతాయి, ఈ కనిష్ట మరియు గరిష్ట అంచనాలు ఏమిటి అనే విషయాలు సమగ్రంగా తెలుసుకుందాం. అసలు పిఆర్సీ అంటే ఏమిటి, దాని ప్రాముఖ్యత గురించి ముందుగా తెలుసుకుందామండి. పే రివిజన్ కమిషన్ అనేది ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలను సవరించేందుకు ఏర్పాటు చేసే ఒక ఉన్నత స్థాయి సంఘం. సాధారణంగా ప్రతి 5 ఏళ్లకోసారి పెరుగుతున్న ధరలు, ద్రవ్యోల్బణం మరియు జీవన వ్యయాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ కమిటీ వేతన స్కేళ్ళను అయితే సవరిస్తుందండి. ఈ కమిటీ ప్రధానంగా ఈ క్రింది అంశాలపై ప్రభుత్వానికి నివేదిక అయితే సమర్పిస్తుంది. మొదటిది పే స్కేల్స్ అండి. ప్రతి క్యాడర్కు కనీసం మరియు గరిష్ట మూల వేతనం ఎంత ఉండాలి, అదేవిధంగా పాత మూల వేతనాన్ని కొత్త స్కేళ్ళలో అమర్చేందుకు ఇచ్చే పర్సంటేజ్ ప్రయోజనం అంటే ఫిట్మెంట్ ఎంత, అదేవిధంగా డిఏడిఆర్ విలీనం సంబంధించి అప్పటి వరకు ఉన్న కరువు భత్యాన్ని మూల వేతనంలో కలపడం, ఇతర అలవెన్సులు ఇంటి అద్దె భత్యం, హెచ్ఆర్ఏ, నగర పరిహార భత్యం, సిసిఏ వంటి వాటిని కూడా సవరించటం, ఇంక్రిమెంట్ రేటు, వార్షిక ఇంక్రిమెంట్ ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా ముఖ్యంగా ఈ కమిటీ అయితే నిర్ణయిస్తుందండి. కొత్త పిఆర్సీ ప్రకారం జీతం పెరుగుదల అనేది ప్రధానంగా రెండు అంశాలపై ఆధారపడి ఉంటుంది. విలీనమయ్యే డిఏ తో మరియు ఫిట్మెంట్తో ఈ రెండు ముఖ్య కారణాల వల్లనే జీతాలు అయితే పెరుగుతాయండి. పిఆర్సీ అమలు తేదీ నాటికి ఉద్యోగులు పొందుతున్న మొత్తం కరువు భత్యాన్ని వారి మూల వేతనంలో విలీనం అయితే చేస్తారు. ఇక విలీనం తర్వాత వచ్చిన మొత్తంపై ప్రభుత్వం ప్రకటించే ఫిట్మెంట్ శాతాన్ని కలిపి కొత్త మూల వేతనాన్ని అయితే నిర్ణయిస్తారండి. కొత్త మూల వేతనం is equal అంటే పాత మూల వేతనం ప్లస్ విలీనమయ్యే మొత్తం డిఏ ప్లస్ ప్రభుత్వం ప్రకటించేటువంటి ఫిట్మెంట్ ప్రయోజనం అండి. ఇక ప్రస్తుత అంచనాల ప్రకారం జీతాల పెరుగుదలను ఈ విధంగా లెక్కిస్తున్నారండి. విలీనం కానున్న డిఏ డిఆర్ ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ డిఏ బకాయిలు 3 విడతలు సుమారు 12%, ప్రస్తుతం అమలవుతున్న డిఏ మరియు జూలై 2024 నాటికి రాబోయే డిఏ కలిపి సుమారు 22%. మొత్తంగా పిఆర్సీ అమలు నాటికి మూల వేతనంలో విలీనం కాగల డిఏ సుమారు 34%గా అయితే అంచనా అండి. ఇక కనిష్ట అంచనా వచ్చేసి గతంలో మాదిరిగానే ప్రభుత్వం కనీస ఫిట్మెంట్ను 14%గా ప్రకటిస్తే మొత్తం పెరుగుదల 48% అయితే ఉంటుందండి. గరిష్టంగా అయితే గతంలో ఇచ్చిన అత్యధిక ఐఆర్ ఫిట్మెంట్ 43% పరిగణలోకి తీసుకుంటే మొత్తం పెరుగుదల అయితే 77% అయితే ఉంటుందండి. కాబట్టి ఉద్యోగుల ప్రస్తుత మూల వేతనంపై కనీసం 48% నుండి గరిష్టంగా 77% వరకు కూడా స్థూల పెరుగుదల ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఈ అంచనాల ఆధారంగానే వివిధ మూల వేతనాలు ఉన్న ఉద్యోగులకి జీతంలో పెరుగుదల ఎలా ఉండవచ్చు అనేది అయితే తెలుసుకుందాం. పాత మూల వేతనం అయితే అంటే ఇప్పుడు బేసిక్ పే 15,000 వచ్చినట్లయితే వారికి కనిష్టంగా అయితే 7,200 అదనంగా వస్తుందండి. ఒకవేళ గరిష్టంగా 77%తో 11,550 రూపాయలు అయితే పెరుగుతుంది. ఇక 20,000 బేసిక్ వచ్చేవారికి 9,600 కనిష్టంగా, 15,400 గరిష్టంగా అయితే పెరగడం జరుగుతుంది. 25,000 బేసిక్ వచ్చేవారికి కనిష్టంగా 12,000, గరిష్టంగా 19,250 రూపాయలు అయితే పెరుగుతుంది. 30,000 బేసిక్ వచ్చేవారికి 14,400 కనిష్టంగా, ఇక గరిష్టంగా చూసుకున్నట్లయితే 23,100 రూపాయల వరకు కూడా పెరుగుతుందండి. ఇక 50,000 బేసిక్ వచ్చేవారికి కనిష్టంగా 24,000, గరిష్టంగా 38,500 అయితే పెరుగుతుంది. 75,000 బేసిక్ శాలరీ వచ్చేవారికి 36,000 కనిష్టంగా, 57,750 రూపాయలు కనిష్టంగా అయితే పెరుగుతుంది. ఇక 1,00,000 రూపాయలు జీతం వచ్చేవారికి 48,000 కనీసంగా, 77,000 గరిష్టంగా అయితే పెరుగుతుంది. దాదాపుగా చాలా వరకు కూడా 77% వరకు కూడా జీతాలు పెరుగుతాయండి గరిష్టంగా అయితే. ఇది కేవలం మూల వేతనంపై వచ్చే స్థూల పెరుగుదల మాత్రమే అండి. దీనికి హెచ్ఆర్ఏ మరియు ఇతర అలవెన్సులు కలిపితే చేతికి అందే జీతం నెట్ శాలరీ ఇంకా ఎక్కువగా అయితే ఉంటుంది. ఇక ఉద్యోగులకు వర్తించే అదే ఫార్ములా పెన్షన్లకు కూడా వర్తిస్తుంది. వారి మూల పెన్షన్ పై కూడా డిఆర్ విలీనం మరియు ఫిట్మెంట్ ప్రయోజనం లభిస్తుంది. తద్వారా పెన్షన్లలో కూడా గణనీయమైన పెరుగుదల ఉంటుందండి. అయితే ఈ భారీ వేతన సవరణ వల్ల రాష్ట్ర ఖజానాపై ఏటా వేల కోట్ల రూపాయల అదనపు భారం పడుతున్నదైతే వాస్తవం. పై లెక్కల అంచనాలు మాత్రమే అండి, కేవలం గత అనుభవాలు మరియు ప్రస్తుత డిఏ గుణాంకాలు ఆధారంగా రూపొందించింది. 12వ PRC committee నివేదిక దానిపై ప్రభుత్వం తీసుకునే తుది నిర్ణయం ఆధారంగానే అసలు ఫిట్మెంట్ శాతం మరియు ఇతర ప్రయోజనాలు ఖరారవుతాయి. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల వేతనాల్లో గణనీయమైన పెరుగుదల ఉంటుంది అనేది అయితే ఖచ్చితంగా ఖాయమని అయితే స్పష్టమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.